శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యుధిష్ఠిరుడు మార్కండేయునితో ఇట్లనెను: కీర్తించినంత నా పుణ్యకరమును తీర్థక్షేత్ర విషయమగు బ్రహ్మప్రోక్త పురాణం విని ఉంటిని. దాని యందు నూరుల వేల లక్షల కొలదిగా తీర్థములు పేర్కొనబడ్డాయి. అవన్నీ పుణ్యములు, పవిత్రములు, పరమగతినిచ్చినవియు. అందునను పృథివీపై నైమిషమున, అంతరిక్షమున, పుష్కరమున, లోకత్రయమునను కురుక్షేత్రము విశిష్టములు. అవన్నీ విడిచి ఈ ప్రయాగను ఇంతగా ప్రశంసింతురేమి అని ఇది నాకు విశ్వసనీయంగా తోచటలేదు. అల్పయత్నం చే బహుభోగ ప్రాప్తియు పరమగతియు ఎట్లు లభించును? ఇది నాకు సంశయకరంగా ఉన్నది. కావున మీరు విన్నంత కనినంత తెలిపి నా సంశయం తీర్ప వేడెదను అన్న మార్కండేయుడు ఇట్లు చెప్పెను. పాపోపహత చిత్తుడై పెద్దలను శాస్త్రములను విశ్వసించిన వానికి ప్రత్యక్షంగా కనబడు విషయం కూడా నమ్మరానిదిగా తోచును. అతనికి ఏదియూ చెప్పరాదు. అశ్రద్ధదానుడు, అస్తిక్యంతో విశ్వాసం పెట్టుకున్నవాడు, అశుచియు దుర్మతియు అశుభ రూపవచన చిత్త కార్యములు కలవాడు, వీరందరూ పాతకులు కాబట్టే వీరికి ఏదీ చెప్పరాదంటిని. ప్రయాగ మహత్యం పెద్దల నుండి వినబడినదియు ప్రత్యక్షంగా కనబడినది చెప్పెదను వినుము. శాస్త్రమును ప్రమాణంగా చేసుకుని చిత్తమును యోగమును నిలిపిన వానికి పరోక్ష విషయం కూడా యథాతథంగా ప్రత్యక్షమగును. శాస్త్రములందు వినబడినదియు లోకమున కనబడినదియు మాత్రమే కాదు, అంతయు అతనికి గోచరమగును. యోగికి అదృష్టం ఏదియూ లేదు. ఇతరుడు ఆయా విషయాలు ఎరుగుటకు ఎంతయో శ్రమపడను, కానీ యోగమును పొందజాలడు. కావున వాడు అతీంద్రియ విషయాలను ఎరగజాలకుండును. ఏలైనా జన్మాంతర సహస్రముల పుణ్యమున కాని మానవుడు యోగమును పొందజాలడు. వేల కొలది పుణ్యముల యోగం కూడికచే మానవుడు యోగమును పొందగలుగును. సర్వరత్నములను తనకున్న ఉత్తమ పదార్థములన్నీ బ్రాహ్మణులకు దానం చేసిన వానికి ఆ పుణ్యమున యోగం లభించును. కానీ ప్రయాగలో మరణించిన వానికి అంత మాత్రానే యోగసిద్ధి కలుగును. విశ్వసించు వానికి ప్రయాగ శ్రేష్టత్వం నిరూపించే యుక్తి చెప్పెదను వినుము. సర్వభూతముల ఎందును బ్రహ్మతత్వం చైతన్య రూపాన కనబడుతూనే ఉన్నది. అయినను బ్రహ్మం లేనే లేదు, అది కనబడటలేదు అని నాస్తికుడు తలుస్తున్నాడు. అయినను సర్వలోకములందను బ్రహ్మను విశ్వసించుతూనే ఉన్నారు, పూజిస్తూనే ఉన్నారు. అట్లే వివేకులందరూ సర్వతీర్థములందు మిన్నయని ప్రయాగను పూజిస్తారు. కాబట్టి అది తీర్థరాజం. బ్రహ్మయు నిత్యమును ప్రయాగను స్మరించుచుండును. ఈ తీర్థరాజమును పొందగలిగిన వాడు మరేదియూ పొందనక్కర్లేదు. దేవత్వాన్ని పొందినవాడు మానవత్వమును కోరడు కదా. ఈ యుక్తితోనే నీవు ప్రయాగ శ్రేష్టత్వం ఆలోచించము. ఇట్లింతకంటే పుణ్యకర తీర్థం క్షేత్రము మరేదియూ లేదని నీకు తెలిపితిని. మీరు చెప్పింది విని నాకు మరీ మరీ ఆశ్చర్యం కలుగుచున్నది. స్వర్గవాసం ఎట్టి యోగం చే ఎట్టి కర్మాచరణం చే లభించను? ఏ కర్మముల ఫలం ఎట్టిది? ఏ భోగములను ఏ కర్మములు చే స్వర్గములందు అనుభవించి మరల భూలోకానికి ఎట్లు ఎట్టి చోటుకి చేరునో ఆ కర్మముల స్వరూపం తెలుపవేడుచున్నానన్న మార్కండేయుడు ఇట్లు చెప్పెను. రాజా, కర్మఫల క్రమాన్ని చెప్పెదను వినుము. భూమిని, గోవును, అగ్నిని, విప్రుని, శాస్త్రాన్ని, బంగారాన్ని, నీటిని, స్త్రీలను, తల్లిదండ్రులను నిందిస్తూ నరాధములో నరార్ధములకి ఊర్ధ్వగతులు లేవని ప్రజాపతి వచనం. అట్లే యోగసిద్ధి ప్రదమగు స్థానం కూడా దుర్లభం. ఇట్టి పాపకర్మలకు నరులు ఘోర నరకాన పడుదురు. ఏనుగును గుర్రాన్ని గోవును ఎద్దును మణిముక్తా కాంచనాలను దానమీయకపోగా పరోక్షంగా హరించువారు దాతలు పోవు లోకములకేగి భోగములు భుజించరు. అట్టి అధములు అనేక పాపకర్మముల ఫలముగా నరకమున ఉడికించబడుదురు. మహాప్రాజ్ఞ యుధిష్ఠిర, యథాశాస్త్రోక్తాచార లక్షణాలు తెలిపెదను వినుము. వివిధములకు రత్నములు, గోవులు, ముత్యములు, బంగారం పరోపకారానికై దానం చేయువాడు స్వర్గసుఖమును పరమపదమును కూడా పొందును. కావున సర్వయత్నములతో తన న్యాయార్జిత ధనమును దానం చేయుటచే సకల శుభాలను స్వర్గమును మోక్షమును లభించును. విత్తమును అన్యాయంగా ఆర్జించుటచే దారుణ నరకం నందును. ఇతరుల ధనమును హరించి దానం చేస్తే ఆ పుణ్యము ధనపు సొంతదారునకు చెల్లును. ఈ దాతకు దొంగతనం చేసిన పాపం చెందును. నీవడిగినది సంక్షేపమును చెప్పితిని, మరేదైనా అడగము, అది అంతయు చెప్పెదను అన యుధిష్ఠిరుడు మార్కండేయుని ఇట్లడిగెను. తీర్థయాత్రకు ఏగినవాడచ్చట ఏ ఏ కర్మలు ఆచరిస్తే యాత్రాఫలం లభించునో తెలుపము అన మార్కండేయుడు ఇట్లనెను. రాజా, తీర్థయాత్ర విధాన క్రమములు తెలిపెదను వినుము. ప్రతిగ్రహమునకు ఆశింపక ఏది లభించిన దానితో తృప్తి నందుచు అహంకార రహితుడై ఆకోపనుడై సత్యవాది అయి చిత్తశుద్ధితో కర్మలు ఆచరించువాడై సర్వభూతముల యందు తనయందువలే భావం కలిగి ఉండు అతనికి తీర్థయాత్రా ఫలం లభించును. ఇట్లే యోగము, ధర్మము, దాతృత్వము, సత్యము, అసత్యము, అస్తికత్వం, నాస్తికత్వం మొదలగు పదముల నిర్వచనము, అర్ధ విశదీకరణం కూడా నీకు తెలిపెదను. మార్కండేయుడు ఇంకనూ ఇట్లు చెప్పెను. యుధిష్ఠిర, ప్రయాగ మహత్యం ఇంకనూ చెప్పెదను వినుము. నైమిషము, పుష్కరము, గోతీర్థము, సింధు సాగరము, గురుచైత్రము, గంగాసాగరము మొదలగు 30 కోట్ల 10,000 తీర్థములు పుణ్యపర్వతములు సదా ప్రయాగయందు ఉండునని విద్వాంసులు చెప్పెదరు. ప్రయాగ సమీపాన సర్వదేవ నమస్కృతయగు గంగ మూడు అగ్నికుండముల నడుమగా ముందునకు సాగి వచ్చును. లోకత్రయ ప్రసిద్ధము సూర్యపుత్రియు అగు యమునయు ఈ గంగయు అచట సంగమించును. ఈ గంగా యమున మధ్యదేశం పృథివీ జగనమని ప్రసిద్ధం. లోకత్రయమందలి 3.5 కోట్ల తీర్థములన్నీ కూడి ప్రయాగ తీర్థ షోడశాంశంతో సరిపోలవు. ఏలైనా భూర్భువ సువర్లోకములందుల తీర్థములన్నీ అచట గలవు. అవి సాక్షాత్ వసువు చెప్పినవి. నాగప్రభువులకు కంబలాస్వతరులను ఎచ్చట ఉందురు. శేషతల్ప శయనుడకు ప్రజాపతికి విష్ణునకు ఇది పడక అరుగు. తపోధనులకు మునులను ఋషులను మూర్తిమంతులగుచు వేదములను యజ్ఞములను అచట ప్రజాపతిని ఉపాసించుచుండును. దేవతలను చక్రవర్తులను అచట క్రతువులతో విష్ణు ప్రజాపతిని ఆరాధిస్తారు. త్రిలోకములందు ఈ ప్రయాగం కంటే పుణ్యతరముకు తీర్థక్షేత్రం లేదు. మహాభాగయగు గంగ ఎండుటచే ఆ చోటు సర్వతీర్థముల కంటే అధిక ప్రభావ సంపన్నం పావనం.
గంగా తీరంతో కూడిన ఆ తీర్థం సిద్ధక్షేత్రమని ఎరగాలి. ఈ సర్వ విషయమును సజ్జనులకు, తన కుమారునికి, తన మిత్రునికి, తనకు ప్రీతికరుడగు శిష్యునికి తెలపాలి. ఈ తీర్థక్షేత్రం ధన్యం, స్వర్గప్రదం, సేవించదగినది, సుఖమయమైనది, పుణ్యప్రదం, కీర్తనీయం, పావనం, ఉత్తమ ధర్మరూపం. ఇది మహర్షులకు ఎరగరాని గుహ్యతత్వం, సర్వపాప నాశకం, నిర్మలమగు ఈ తీర్థ మహత్యాన్ని అధ్యయనం చేసిన జనులు స్వర్గప్రాప్తులగుదురు. శుచి అయి పుణ్యతీర్థ మహత్యమును విన అతడు స్వర్గసుఖములు అందటే కాక తర్వాతి జన్మములందునూ పూర్వజన్మ స్మృతి కలవాడగును. కావున యుధిష్ఠిర, శిష్యులై సాంప్రదాయమెరిగిన వృద్ధులతో కూడి నీవును ఈ తీర్థములకేగి వాని యందు స్నానమాడము, నీకిక దుర్గతి ఉండదు. రాజా, నీవు చక్కగా అడిగిన విషయమంతయు నీకు నేను చెప్పి తిని. నీ పితృ పితామహులందరూ తరించినారు. లోకములందరి ఆ తీర్థములన్నీ కలిసియు ప్రయాగలో 16వ వంతుకు చాలవు. ఏలైనా తీర్థము, జ్ఞానము, యోగము ఈ మూడు ఒకే చోట లభించుట దుస్సాధ్యం. ఇతర తీర్థములకు ఇటు యోగ్యత లేదు. దీని మహిమను త్రికాలం జపించుచుండుట చే స్వర్గప్రాప్తి యగును అని చెప్పగా యుధిష్ఠిరుడు మార్కండేయుని ఇట్లడిగెను. మహాముని, ప్రయాగతీర్థ ప్రభావం స్వర్గప్రదం ఎట్లగునో, అది నా పూర్వులను ఎట్లు తరింపచేయగలదో తెలుపుమనగా మార్కండేయుడు ఇట్లు చెప్పెను. ఈ లోకములన్నీయును దాని అందలి స్థిరచర ప్రాణులను, పదార్థములు, బ్రహ్మ విష్ణు శివులు, దేవతలు అన్ని అవ్యయుడకు ప్రభువుగా ఆ పరమాత్మయే. అందునను బ్రహ్మ సృజింపగా విష్ణువు ఆ లోకములను వర్ధిల్లజేయును. కల్పాంతమంద అంతయు రుద్రుడు సంహరించెను, మూలతత్వం నందు లయమందు చేయును. అయినను ఇది ఈ ప్రయాగ ఎన్నడూ నశించినది కాదు. కావున ఇచ్చట నివసించువాడు పరమపదం నందుదురు అని యుధిష్ఠిరుడు ఇట్లడిగెను. ప్రయాగ ఏల ఎన్నడూ నశించదు? ఈ లోకసత్తములకు త్రిమూర్తులచ్చట సదా ఏల నివసింతురు? తెలుప వేడెదను అని తెలుపగా మార్కండేయుడు ఇట్లనెను. పంచయోజన విస్తీర్ణమగు ప్రయాగ మండలంనందు తీర్థసేవకుల పాపమోచనలు చేయుటకే వారు మువ్వరు మారు రూపాల్లో ఉంటారు. వారచ్చట వటరూపాన ఉన్నారు. ప్రళయం వరకు ఉందురు. వారి మారు రూపములగునవి ఇంకనూ అచట అనేకములు కలవు. కావున అనగా నా మాట విశ్వసించి ప్రయాగ తీర్థసేవ చేసి నీ సహోదరులతో కూడి రాజ్యపాలనం చేయుచుండము అని సర్వవృత్తాంతము నందికేశ్వరుడు నారదునికి చెప్పెను. అంతటా యుధిష్ఠిరుడు మార్కండేయ వచనాన సోదరులతోనూ పత్నియగు ద్రౌపదితోనూ కూడి ప్రయాగకేగి స్నానమాడి నిత్యానుష్ఠానం తీర్చి బ్రాహ్మణులకు నమస్కరించి గురువులకు, పూర్వులకు, పెద్దలకు, దేవతలకు తర్పణమిచ్చెను. ఆ క్షణంలో వాసుదేవుడు అక్కడికి ఏతించెను. మాధవుడును వార్లందరిచే పూజించబడి పిమ్మట యుధిష్ఠిరుని అభిషేకించెను. అంతలోనే మార్కండేయ మహాముని అతనికి స్వస్తివచనం పలికి క్షణంలో తన ఆశ్రమం ఏతించెను. యుధిష్ఠిరుడు మాత్రం భ్రాత్రాదులతో కూడి అచ్చటనే ఉండి మహాదానములు ఆచరించెను. అనంతరం శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో ఇట్లనెను: యుధిష్ఠిర, నా అందలి స్నేహంతో నా వాక్యమిది ఆచరించవలెను. నిత్యమును సంతాపరహిత చిత్తంతో ఈ ప్రయాగయందు దేవతల యజించుచు హోమములు జరుపుచుండము. మరల మార్కండేయుడు యుధిష్ఠిరునితో ఇట్లనెను: రాజా, తర్వాత కూడా నిత్యమును ప్రయాగను స్మరించుచుండము. నిస్సంశయంగా దాన నీవు స్వర్గసుఖములు అందగలవు. ఏలైనా నరుడెవ్వనేని ప్రయాగకేగినను అట వసించినను సర్వపాప విముక్తుడై రుద్రలోకమున పూజితుడై సుఖించును. మహీపతి, ఋషులను దేవతలను ఎన్నియో యజ్ఞక్రతువులు ప్రవచించిరి. దరిద్రుడవి చేయజాలడు కదా. యజ్ఞములకు బహూపకరణములను నానా సంభార విస్తరములను కావలను. అట్టివి భూపతులకు మాత్రం కానీ ధనవంతులకు కానీ లభ్యములగును. కానీ దరిద్రులకు పొంద సులభమగు విధానం యజ్ఞ ఫలతుల్య ఫలప్రదమై పుణ్యప్రదమగునది కలదు, తెలిపెదను. ఇది ఋషులకును తత్వమెరుగరాని గుహ్య విషయం. తీర్థయాత్రా గమనం యజ్ఞముల కంటే విశిష్టతర పుణ్యప్రదం. 30,10,000 తీర్థాలు మాఘమాసాన గంగయందు చేరి ఉండును. ఇది ఎరిగి నీవు స్వస్థత అందము, అకంటకముగా రాజ్యం అనుభవించము. నీవు యజమానుడవై యజ్ఞాలు ఆచరిస్తూ నన్ను మరల చూతువుగాని అని ఇట్లు పలికి మార్కండేయుడు యుధిష్ఠిరుని ఎట్ట ఎదుటనే అంతర్ధానమందెను. యుధిష్ఠిరును మరల యథావిధానంగా సపరివారంగా ప్రయాగయందలి గంగా యమునా సంగమమున స్నానమాడి పరమానందం నందెను. కావున ఓ దేవర్షి నారద, నీవును బయలుదేరి ప్రయాగకేగము అని నారదునితో పలికి నందికేశ్వరుడు అంతర్ధానమందెను. నారదుడును ప్రయాగాభిముఖుడై బయలుదేరను. ఓం శాంతి శాంతి శాంతి.